హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి తవ్వా నాన్ పిజ్జా చేస్తున్నానండి. ముందుగా 1 కప్పు మైదా తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కలోంజీ అండి, కొద్దిగా వంట సోడా అండి, ఇక్కడ సాల్ట్ అండి, పెరుగు వేసుకుంటున్నానండి కొద్దిగా. ఇప్పుడు పూర్తిగా అన్నీ మంచిగా కలిపేద్దాం ఫ్రెండ్స్. వాటర్ ఏం యాడ్ చేసుకోలేదండి, మొత్తం పెరుగుతూనే కలుపుతున్నాను. చాలా బాగుంటుంది పెరుగుతో అయితే టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. 2 టమాటాలు అండి మిక్సీకి వేసి పెట్టుకున్నాను నేను పచ్చివే. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ కారం అండి. పిజ్జా సాస్ చేస్తున్నాను. పిజ్జా సాస్కి 1 టీ స్పూన్ సాల్ట్ అండి, కొద్దిగా కసూరి మేతి అండి. కసూరి మేతి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. హర్బ్స్ వేస్తున్నానండి కొద్దిగా. మిక్స్డ్ హర్బ్స్ వేసాం కదండి. ఇప్పుడు అన్నీ ఒకసారి పూర్తిగా ఇలా ఈ సాస్ని మంచిగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి వేసేద్దాం ఒకసారి. ఇలా దూరగా మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ ఫ్రై కావద్దు, షాడో ఫ్రై కావాలి. సాస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్లోకి వేసేసాను. ఫ్రై చేసుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా మంచిగా ఉడికించుకుందామండి. సాస్ దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించేసుకుందాం. సాస్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇంకా నేను మందంగా ప్రెస్ చేసేసుకున్నానండి. నేను ఇంకా ఒకసారి వాటర్ అద్దేసుకుందామండి. ఒకసారి ఇలా తీసేసుకొని పెన్నం పైన, వేడి వేడి పెన్నం పైన వేసేసుకుందామండి. వాటర్ వేసాం కదండి. ఇలా కూడా కాల్చుకోవచ్చు రెండు వైపులా, లేకపోతే పెన్నంని రిటర్న్ చేసి కూడా కాల్చుకోవచ్చు. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. రెండు వైపులా కాల్చేసుకుందామండి. అయితే మనము ఇలా పెట్టేసుకుందామండి. చేసేసుకున్నాం కదా, ఇలా మంచిగా పిజ్జా సాస్ మొత్తం అప్లై చేద్దామండి. బయట నుంచి కాకుండా పిల్లలకి బయట వర్షం పడుతుందండి, ఇంట్లోనే ఇలా మనం వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిజ్జా సాస్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఏనండి, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకోవచ్చు. క్యాప్సికమ్, టమాటో మొత్తం గింజలు తీసేసి నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ స్వీట్ కార్న్ అండి. నెక్స్ట్ అయితే చీజ్ వేస్తున్నానండి. నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ అండి, లైట్గా వేసుకుందాము. ఫైనల్గా మిక్స్డ్ హర్బ్స్ అండి. నెక్స్ట్ అయితే ఇలా మెల్లిగా తీసేసుకుందామండి. మెల్లిగా తీసేసుకొని పెన్నం పైన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పెట్టేసుకుందామండి. తవా పిజ్జా రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.